ఇది ఎన్నో తరాల నుంచి ఉన్నటువంటి విశేషమైనటువంటి ప్రాంగణము. ఇది దాదాపుగా ఒక 6 శతాబ్దాల నుండి ఉన్నటువంటి ప్రాంతం అంట ఇది. కాకపోతే ఇది వెలుగులోకి రాలేదు. ఇది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత చాలా గొప్పది. సో ఫ్రెండ్స్, ఇంత విశిష్టమైనటువంటి, ఇంత మహిమాన్వితమైనటువంటి యొక్క ప్రాంగణం గురించి మీకు చెప్పాలంటే, మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి. So let us go to the video friends. ఇప్పుడు ఇది అసలు ఎప్పుడు కట్టిరు? ఏ సంవత్సరంలో కట్టిరు?
ఇవాళ గుడి 6 తరాల గుడిది. మా తాతకు తాత గుడి.
6 తరాల గుడి.
మా తాత అనమాట, మా ముత్తాత.
ఆయన ఎవరు? అతని పేరు?
అచ్చు దిరా అచ్చు నాయక్ అని.
అచ్చు నాయక్.
అచ్చు నాయక్, అచ్చు మహారాజ్, అచ్చు మహారాజ్.
అంటే అతను సొంతంగా కట్టిండా ఈ గుడి?
ఆయన ముసలమ్మ గుడి, ఆయన ముసలమే చనిపోయింది. చనిపోతే అప్పుడు ఏముండే గొడ్లు జువాలు మేపేది అనమాట. అప్పుడు ఎక్సర్సైజ్ అయిపోయింది. అప్పుడు ఆ ముసలి చనిపోతే ఆ ముసలాన్ని దానం చేసిపోయింది. ఇక్కడ పోయి ఆ ముసలమ్మ దానం చేసిపోయి వెళ్ళిపోయిండు.
ముసలాయన దానం చేసిర్రు. ముసల్మాన్,
ముసలాయన ముసలమ్మకు ఆయన భార్యకే దానం చేసి చచ్చిపోతే దానం చేసి వెళ్ళిపోయిండు.
ముసలమ్మకి. ఓకే ఓకే.
ఆయన వయసులుండుగా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పోతే చనిపోయినా.
Okay okay.
చనిపోతే మళ్ళీ ఇంకో భార్య చేసుకుంటూ కాపురం వెళ్తున్నట్ట. ఏరుతుంటే ఇక ఆ ముసలమ్మే ముసలాయి పట్టుకుంది. మరి గుడ్లు చావటం, జువాలు చావటం, అంతా మనుషులు చావటం అంతా ఆగమైపోయింది. సంవత్సరం అంతా ఆగమైపోయింది. అప్పుడు ఎరుక అడిగిన ముసలాయి పోయి అన్నంలో ఐదుగురు అన్నం పోయి అడిగితే పని మీ ముసలమే నీకు తగిలింది, ఆ ముసలం మీకు నిలబెడితే కూర్చోబెడితే పండగ చేస్తే నిలబెడతాను చెప్పగానే మీ ముసలు ఐదుగురు వచ్చి నైట్ ఇలా ఇక్కడ అడవి ఉండేప్పుడు ఇక్కడ చేలు చిలకలు అడవి ఆర చెట్టు కింద కొమ్మ ఉండే, ఆర చెట్టు కొమ్మ ఉండే, ఆ కొమ్మ చెట్టు కింద కూర్చోబెట్టి చెప్పింది.
ఇదేం చెట్టు? ఆర చెట్టు. ఆర చెట్టు.
అప్పుడు ఆ ముసలి అడవిలో చెట్లు కొట్టి గుడి తయారు చేసి బయనోళ్ళు, మాదిగోళ్ళు, కుమ్మరోళ్ళు, సాకలోళ్ళు అంత చల్లబారు కథ చెప్పి ముగ్గు వేసి బద్దె గొర్రె బల్లి పిల్ల దున్నపోతుడు పండగ చేసిపోయారు.
బలీమని చెప్పిర్రు.
బద్దె గొర్రె బల్లి పిల్ల దున్నపోతుడు పండగ చెప్పింది. అప్పుడు బద్దె గొర్రె బల్లి పిల్ల శాంతి ఆట దున్నపోతు దున్నపోతుతోటి మాకు పండుగ చెప్పింది.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఆహా.
దున్నపోతు కోసినప్పుడు ముసలోళ్ళు బద్దె గొర్రె బల్లి పిల్ల శాంతి ఆట కోసి ఆగారం ఆగిపోయింది.
ఆగారం ఆగిపోయింది.
అంటే ఆమెకున్న కోపం అంతా తగ్గింది, ఆగ్రహం అనేది.
అక్కడ తగ్గింది. అప్పుడు ఈ ముసలాయ మొత్తం సంవత్సరం నిలబెట్టింది. అప్పుడు ముసలి ఆ టైం చేసి ముసలి వచ్చి అదే ఆచారం ప్రకారం పండుగ చేసేది. తెల్లవారు పండుగ చేసేది, కుమ్మరోళ్ళు సాగులతో బయలు కథ చెప్పి పొద్దున్నే దున్నపోతు కోసి బద్దె గొర్రె బలిపిల్ల కోసి బయలుదేరింది అనమాట.
మొత్తం ఊరిలో వచ్చేది, ఊరిలో వచ్చి మొక్కేది.
బయలుదేరేటట్టు వచ్చారు. ఇవాళ అమ్మవారు బయట దేశం పట్టుకుంది. ఇవాళ బయట అమ్మవారు సత్యం వచ్చింది, బయట వెళ్ళిపోయింది. జనం ఫుల్ భక్తులు వస్తారు ఇప్పుడు.
అంటే అట్లా ఏర్పడింది.
అప్పుడు ఆ డబ్బులు మేము పాట పెట్టి గుడి మేము కట్టించినాం.
ఆహా.
గుడి మేము కట్టించాం. జాగ్రత్త కూడా జాగ్రత్త కొన్నాం. ప్లేస్ మొత్తం
అంటే ఇది గవర్నమెంట్ తీసుకోలేదా ఇది?
నేను చెప్పాను. అయితే ఈ సత్రా మేము కట్టాం, గుడి మేము కట్టాం. అప్పుడు మా మీద పడి పడక ఎవడొకరు పోయి పూల గౌడు ఆదా ఉందని చెప్పారు. ఎన్ని పేరు బండలు పెట్టారు.
ఎండోమెంట్లో పెట్టారు.
ఇప్పుడు వాళ్ళు వస్తారు, మేము వస్తాం. మేము పెట్టాం మా ముసలమ్మ మా దేవుడు అని మేము కోర్టు వేసాం. మా లంబాడి దేవుడ మా ముసలమ్మ అని మేము కోర్టుకు వేసాం. అట్లా నడుస్తుంది అనమాట.
మరి అయితే ఇప్పుడు అమ్మవారికి బంగారు మైసమ్మ అని పేరు ఎట్లా వచ్చింది?
బంగారు
మీరు అనేది ఏంటంటే ఒక ఆమె చనిపోతే ఇట్లా ఇట్లా
ఇప్పుడు ఆ
పేరు బంగారం,
నిలబడ్డదట.
మైసమ్మని తగిలింది శక్తి, మైసమ్మని తగిలింది. ఆ ముసలమ్మ పేరు బంగారం, బంగారి బంగారి.
ఆ ముసలమ్మ పేరు బంగారి.
బంగారి,
ఓకే ఓకే.
అప్పుడు బంగారు మైసమ్మ పేరు పెట్టారు.
బంగారి బంగారమ్మ అని పెట్టింది.
అమ్మవారు రూపంలో వచ్చింది కాబట్టి గ్రామ దేవతగా maisamma
ఆమె చనిపోయిన పేరు,
ఈ ముసలమ్మ పేరు బంగారి, బంగారి ఉండే
అని పెట్టి బంగారి మైసమ్మ.
పేరే బంగారి.
బంగారు పేరు maisamma, బంగారు మైసమ్మ పేరు పెట్టారు.
అయితే bangaru maisamma కాదు, బంగారి maisamma.
బంగారి, అదే మేడం, బంగారి maisamma.
బంగారు maisamma, బంగారు maisamma పెట్టుకుంది.
ఆ పేరు ఉంటే అటు అట్టే అట్టే వచ్చి
అట్లా
ఆహా, అంటే ఇది కళ్ళేపల్లికి సంబంధించి
ఇక అందరు ఊరోళ్ళు రాము, మేము రాము, పక్కన ఊరోళ్ళు రాము అంటే ఇక అట్టే ఇక నడుస్తూనే ఉంది.
అట్లా అయిపోయింది. అట్టే పండుగ చేస్తున్నాం. ఇక మేము పాట పెట్టి గుడి కట్టించినాం, సత్రా కట్టినాం, జాగ తీసుకున్నాం, రోడ్డు తీసుకున్నాం. మొత్తం మేము చేసింది, మొత్తం మేము చేసింది లెక్క ఇది.
ఇదంతా కూడా మీ గిరిజనులు చేసింది.
ఆ రోడ్డు జాగలేదు, మేము రోడ్డు కొన్నాం, రోడ్డు జాగ కొన్నాం.
ఇక తర్వాత ఏమంటే ఇక గవర్నమెంట్లో పడాలి, ఇట్లా చేయాలని ఇక గవర్నమెంట్లో వచ్చి
ఎండోమెంట్లు అని పెట్టిరు తర్వాత.
ఎవడో మా దాంట్లో వేసాడు, మేము వేయలే, వేసేవాడు వేసాడు.
ఎండోమెంట్లో పెట్టారు.
అప్పుడు మేము కోర్టు వేసినాం. మా ముసలమ్మ మా తెల్లంబడి దేవురా మా ముసలమ్మ అని మేము కోర్టు వేసినాం.
ఓకే.
మా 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 పెద్దమ్మ మేము పెట్టుకున్నాం, మీరేం స్వామి అంటే ఇక తరం పోయింది కదా.
మా దేవుడు మాకు రావాలి ముసలం. హలో కోణ తమ్ముడా.
ఆహా. ఇక్కడ మనం చూస్తున్నది నాగదేవత అమ్మవారు. ఆమెకు మరొక రూపంగా నాగదేవతగా అమ్మవారు వెలిసారు. ఈమెకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విగ్రహాలు, దేవతా విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా నైవేద్యాలు ఇక్కడ వండి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఉన్నటువంటి నాగదేవతకు కానివ్వండి, చుట్టూ ఉన్నటువంటి విగ్రహాలకి, శివపార్వతుల విగ్రహాలు, చాలా విగ్రహాలు మనం చూడొచ్చు.
బిఏ तो मोटो रे कोण वो का तो छोलू लक्ष हमारा मारो तो मारो तो मारो। ये पर अरे लक्ष जीतम आवा कातरो मात्रो पानी मांगे 4 लाख 5 लाख बगा।
వారు kallepalli బంగారు మైసమ్మ తల్లి. ఇక్కడ ఈ ట్రైబల్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎక్కువగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. కోరితే కొంగు బంగారం చేసేటువంటి అమ్మవారు ప్రతి ఒక్కరిని కూడా తన ఇష్ట దైవంగా కొలిచిన ప్రతి ఒక్కరిని కూడా తను కొంగు బంగారం చేస్తూ అందరినీ చల్లగా కాపాడే తల్లి. కాబట్టి ఇది ఎక్కడ ఉన్నదంటే మన మిర్యాలగూడానికి దగ్గరలో ఉన్నటువంటి దేవరకొండ వేలో మన Damaracherla నుంచి 8 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది ఈ అమ్మవారు.
చెల్లుపల్లి చెల్లుపల్లి
ఇక్కడ మొత్తం కూడా గిరిజనులు వచ్చి ఇక్కడ పూజలు అనేవి జరుపుతూ ఉంటారు. ప్రతి ఆదివారము, గురువారము, మంగళవారం రోజులలో ఇక్కడ పూజలు జరుపుతూ ఉంటారు.
20 10 నీకు 20 కూర్చొని 10
ఇక్కడ తనని ఏ కోరుకున్నా సరే కంపల్సరీ ఆ మొక్కు తీర్చుకోవడానికి ముందుగా తను ఆ కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా తనను కోరుకుంటే నెరవేరుతుంది.
20 10 ఇక్కడ టికెట్ ఆయన కోటి 10 అవునా 10 ఆడ చూస్తే నాకు 20 టికెట్ అంటున్నా. ఇక్కడ 100 టికెట్ 10 క్వశ్చన్ 10, ఇక్కడ టికెట్ 10, ఇక్కడ 150 తీసుకోవచ్చు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని మీ యొక్క కోరికలు ఏమున్నా, మీ యొక్క కష్టాలు బాధలు ఏమున్నా సరే ఆమె తీర్చేటువంటి కొంగు బంగారు చేసేటువంటి చల్లని దైవము.
30 రూపాయలు మొత్తం చేస్తాను.
ఈమెను కోరుకుంటే మాత్రము 100కి 100% సక్సెస్ అవుతుంది ఏ పని కార్యమైనా సరే.
ఎందుకు గైడ్ చేయాలా? ఇక 30 లెక్క ఉన్నాయి మాకు 20 10 ఇచ్చింది.
ఈమెను బంగారు మైసమ్మ తల్లి అంటారు. ఇది కళ్ళేపల్లి గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారు. ఎన్నో అవతారాలకు నేనే ఉన్నాను అనే విధంగా ఈ రూపాల్లో అనేక అవతారాలు ఇక్కడ దర్శనమిస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. మనకు ఇక్కడ ఇచ్చినటువంటి గుడి యొక్క దాతలు వాళ్ళు చెప్పినటువంటి విధానము, దీని యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారి యొక్క మహిమ ఏంటి, ఈమె ఎందుకు బంగారి మైసమ్మ అంట. బంగారు మైసమ్మ కాదు, బంగారి అంటే వాళ్ళ యొక్క తరంలో ఉన్నటువంటి ఒక దేవత పేరు నుంచి వచ్చినటువంటిది కాబట్టి ఈమెను బంగారి మైసమ్మ అంటారు. ఈమె కళ్ళేపల్లి గ్రామంలో దగ్గరలో, కళ్ళపల్లికి ఒక 2-3 కిలోమీటర్లలో దూరంలో ఉన్నటువంటి ఇది మొత్తము కూడా ఒక అడవి ప్రాంతంలో ఉన్నటువంటి టెంపుల్ ఇది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you to watching my videos.